Hi hello welcome to Triiangle Media. నేను మీరాని. రామ్ కిరణ్, megha akash జంటగా నటించిన sahakutumbanam సినిమా త్వరలోనే విడుదలకు సిద్ధమవుతుంది. తాజాగా ఈ సినిమా నుంచి వచ్చిన AdhiDhaSaaru అనే సాంగ్ సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అవుతుంది. స్టార్ నిర్మాత dil raju గతంలో ఇచ్చిన ఓ స్పీచ్ ఆధారంగా ఈ పాటను రాసేశారు lyricist ananth sriram. ఈ మాటలకి మంచి మ్యూజిక్ అందించారు mani Sharma. Kollywood star hero Thalapathy Vijay నటించిన వారిసు ఆడియో లాంచ్ ఈవెంట్లో నిర్మాత dil raju ఇచ్చిన స్పీచ్ అప్పట్లో ఓ సంచలనమైంది. తమిళ్ రాకపోయినా dil raju చాలా ధైర్యంగా ఆ స్టేజ్ మీద మాట్లాడారు. ముఖ్యంగా విజయ్ గురించి మాట్లాడుతూ అదిదా సార్ అనడం డాన్స్ వేణుమా డాన్స్ ఇరుకు, ఫైట్ వేణుమా ఫైట్ ఇరుకు, ఏది వేణుమా అది ఇరుకు అంటూ dil raju మాట్లాడిన ఆ మాటలని తీసుకొని ఇప్పుడు ఏకంగా సినిమా పాటకి వాడేసుకున్నారు. ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలి కానీ ananth sriram సాహిత్యం, mani sharma మ్యూజిక్ తో ఈ పాట వినడానికి చాలా బాగుంది. ఇక ధనుంజయ్ సీపానా పాటని చాలా బాగా ఆలపించారు. మరి ఈ పాట లిరిక్స్ చూసుకొని మీరు ఓసారి పాడేసుకోండి.